మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మరి దేవుని వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్ముడా, లోకరక్షకుడా, వందనాలు, స్తోత్రాలు. దీవించండి. ఇదిగో తండ్రి నాయన, ఈ సన్నిధి నాకు తోడుగా వచ్చునని నాయన మీరు తెలియజేసిన మాటను బట్టి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన దీవించండి. ఇదిగో బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి, ఆత్మతో నింపండి, రక్తంతో కడగండి. చూస్తున్న ప్రతి బిడ్డలను కూడా దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మరి మొదటగా మరి తండ్రిగా దైవజనులు దేవదాసయ్య గారు వివరిస్తూ సన్నిధి వన్నే అనే ఆ పుస్తకంలో దైవజనులు చాలా మరి విపులంగా రాశారు. అందులో కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ సన్నిధి సహవాస పాఠము అని దైవజనులు తెలియజేశారు. దేని బిడ్డలారా, సన్నిధి సహవాస పాఠం అంటే ఏమిటి? సన్నిధి గురించి అందులో ఏముంది లోతు, అందులో ఉన్న మర్మాలు ఏంటి? మరి దైవజనులు మనకు తెలియజేశారు సన్నిధి గురించి వివరిస్తూ. దేని బిడ్డలారా, ఏకాంత స్థలము కోరుము, ఏకాంత స్థలము చేరుము అనే పాటలో దైవజనులు ఓ శరణంలో సన్నిధి అందే అన్నియు పరిష్కారమగును తెలుసుకొనుము, సన్నిధిలో నీవున్న ఎడల సన్నిధి నీలో ఉండును సుమ్మి అన్నారు. ఏమండి, సన్నిధి అందే అన్నియు పరిష్కారమగును అని తెలుసుకొనుము, సన్నిధిలో నీవున్న ఎడల సన్నిధి నీలో ఉండును అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు.
ఆయ్
కాబట్టి దేని బట్టి మన సన్నిధి ఎలా నేర్చుకోవాలి, అసలు మనకు సన్నిధి గురించి ఏం తెలుసు, ఎలాగా మనము సన్నిధి అంటే మనకు అర్థమవుతుంది, మనకు తెలియదు కాబట్టి దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు. ఆ మాటలను బట్టి ఆ బుక్స్ మనం చదువుకుంటూ ఆ యొక్క చదివిన మాటలను బట్టి మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. అందుకే దైవజనులు ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నారు, ప్రభు మనతో సహవాసముగా ఉండేటందుకు బైబిల్ ఇచ్చారు. ఏమండి, ప్రభువు మనతో సహవాసంగా ఉండడానికి బైబిల్ ఇచ్చారు దేవుడు.
ఆయ్
అనగా బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. బైబిల్ ఎందుకు ఇచ్చారండి ప్రభు?
మనతో మాట్లాడాలి,
ఆ దేవునితో మాట్లాడడానికి, మనకి మనం ప్రభుతో సహవాసం కలిగి ఉండడానికి. ఏమండి, ప్రభుతో సహవాసం కలిగి ఉండడానికి మరి దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడు. బైబిల్ ఇచ్చాడని చెప్పేసి బైబిల్ మూల పెట్టకూడదండి. బైబిల్ ఏం చేయాలి? మనము
చదవాలండి.
చదువుకోవాలి.
చదవాలండి. అనగా బైబిల్ ద్వారా మాట్లాడుచున్నాడు దేవుడు. అనగా బైబిలును మనం చదివితే దేని బిడ్డలారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
మాట్లాడతాడు.
అలాగే మరి రెండో మాటగా మరి మనము ప్రభుతో తిరిగి సహవాసం చేయుటకు, ఏమండి, మనము ప్రభుతో తిరిగి సహవాసం చేయడానికి ఏం ఏర్పాటు చేశాడు ఆయన?
ఆయ్
సన్నిధి ఏర్పాటు చేశారు.
ఏం ఏర్పాటు చేసి? ప్రార్థన. ఏమండి, ప్రార్థన ఏర్పాటు చేసి ఉన్నాడు.
ఆయ్
మరలా దేవుడితో మనము సహవాసం కలిగి ఉండాలి. మనతో ప్రభు సహవాసం కలిగి ఉండాలంటే బైబిల్ ఇచ్చారు.
ఆ
బైబిల్ చదువుకుంటే ప్రభుతో సహవాసం చేస్తాం. మరలా మనం ప్రభుతో సహవాసం చేయాలంటే ప్రార్థన ఇచ్చారండి ప్రభు.
ప్రార్థన.
ఆ
ప్రార్థన ద్వారా ప్రభుతో మనం సహవాసము ఆ చేస్తాము అని దైవజనులు వివరిస్తున్నారు. అలాగే మరి మూడోదిగా మనము సంఘముతో సహవాసం చేయటానికి ఏమిచ్చారండి దేవుడు? సంఘముతో సహవాసం చేయడానికి ఏమిచ్చారండి దేవుడు అని దైవజనులు చెప్పారంటే దేవాలయ ఆరాధన అనుగ్రహించి ఉన్నాడు. దేవాలయం ఇచ్చాడండి మనకి.
ఆ
దేవాలయం ఉంటేనే కదండి సంఘ బిడ్డలందరూ చోట కూర్చుంటాం,
ఆ
సంఘంతో సహవాసం చేస్తాం. దేవాలయం ఉంటేనే కదా.
ఆ
కాబట్టి మనము సంఘముతో సహవాసం చేయ చేయుటకే దేవాలయ ఆరాధన మరి అనుగ్రహించి ఉన్నాడని దైవజనులు వివరిస్తున్నాడు. నాలుగోదిగా చెప్పి నేను ముగిస్తాను. మనము ఇతరులతో సహవాసం కలిగి ఉండటానికి, మనం ఇతరులతో సహవాసం ఏ విధంగా కలిగి ఉంటాం? లోకంలో ఉన్న సహవాసాలు కాదండి.
ఆయ్
లోకంలో ఉన్న సహవాసాలతో మనకు పని లేదండి.
పని లేదు.
దైవజనులు మనకు చెప్పిన సహవాసములతో పని ఉంటే దేవునితో సహవాసం కలిగి ఉంటాం, దేవుని చూస్తాం, దేవుడితో మాట్లాడతాం.
ఆయ్
అంతేగా నాకు ప్రభుతో పని లేదని లోకంతో సహవాసం కలిగి ఉంటే నువ్వెన్నటికీ దేవుని చూడలేవు.
చూడలేమని.
దేని బిడ్డలారా, అందుకే మనము ఇతరులతో మాట్లాడాలంటే, ఇతరులతో సహవాసము కలిగి ఉండాలంటే ఏ పని చేయాలి?
ఆయ్
సువార్త పని చేయాలి. మీరు చూసారా, ప్రకటించారు సువార్తనే.
సువార్త
అది ఇతరులతో సహవాసం చేయడానికి దేవుడు మనకు అనుగ్రహించిన సువార్త పని.
సువార్త పని.
అనగా వీధి ప్రసంగములు ఏర్పరిచి ఉన్నాడు అన్నారు దైవజనులు. ఏమండి, ఏంటి ఏర్పరిచారంట? వీధి ప్రసంగములు ఏర్పరిచి ఉన్నాడు. కాబట్టి గమనించండి.
ఏర్పరచుకున్నాడు.
మరి ఆ ఉన్న మాటలు మనం మరి రేపు చెప్పుకుందాం రాజారావు గారు. మరి ఇప్పుడు చూస్తే నాలుగు మాటలు చెప్పాను. ఒకటి, బైబులు అనగా బైబుల్ దేవుడు మనకి ఇచ్చాడంటే ప్రభుతో సహవాసం కలిగి ఉండడానికి.
కలిగి
ఆ ప్రభు మనతో సహవాసం కలిగి ఉండడానికి బైబుల్ మనకి ఇచ్చాడు. అలాగే ప్రభుతో మన సహవాసం కలిగి ఉండడానికి ప్రార్థన ఇచ్చాడు.
ఇచ్చారు, ప్రార్థన ఇచ్చాడు.
ఏమండి, తర్వాత సంఘంతో సహవాసం కలిగి ఉంటే దేవాలయ ఆరాధన ఇచ్చాడు.
దేవాలయ ఆరాధన ఇచ్చాడు.
తర్వాత దేని బిడ్డలారా, ఇతరులతో సహవాసం కలిగి ఉంటే అది దేవుని స్తోత్రం కలిగిన సువార్త పని దేవుడు మరి మనకి ఇచ్చినది.
లోక లోకం
కాబట్టి మరి సన్నిధి సహవాస పాఠం ద్వారా మరి ఇంకా అనేక మన మాటలు దైవజనులు మనకు రాసి ఇచ్చారు కనుక అవన్నీ మరి త్వరలో మనం మరలా చెప్పుకుందాం. దేవుడి మాటలు దీవించిన కాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్ముడా, లోకరక్షకుడా తండ్రి, సన్నిధి సహవాసం అనే మరి పాఠమును మాకు దైవజనులు ఇచ్చారు. ఈ పాఠమును వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని మా తండ్రికి దైవజనులు దేవదాసాయి గారిని తోడు నిమించని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రిత్వ దేవుడి దీవెన ఆశీర్వాదం ప్రభు మనందరికీ తోడు నడిపించి మహిమ ఎక్కించును గాక. ఆమేన్. మరణాత మరణాత.